నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్ మీ కూడా దయచేసి జనసేన కార్యకర్తని చూస్తున్నాను అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని చాలా మంది గెలిపించారు కార్యకర్తలని జనసేన పట్టించుకోవటం లేదు దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలందరికీ ఫిరాయి పురాయించండి జనసేన కార్యకర్తలు కూడా మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రేష ప్రకారంగా వాళ్ళు కష్టపడి పనిచేశారు ఇప్పుడు బా ఇప్పుడు తెలియదు ఆ బాధ రేపు ఎలక్షన్ తెలుస్తుంది వాళ్ళు ఖర్చు వాళ్ళు అడుగుతారు రేపు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ ఎమ్మెల్యేలకు ఉంటుంది కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడే వెంటనే అది చేస్తే మీకోసం ప్రాణాలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి కాబట్టి మనం మీరు అంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని మంచి మంచిగా చూడండి మన పార్టీ పైకి తీసుకొచ్చేదానికి మన నాయకుడు ఇంకా ఎదిగేదాని కోసం ఇంకా కూడగొట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం మనం ఈ రోజు గిరిజన ప్రాంతాలు పర్యటించి గిరిజన బాధలు కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి మా మన్యం వీరుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను డోలీ మోతల నుంచి బాధలు తప్పించినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గిరిజన ప్రాంతాల్లో ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సదుపా సదుపాయాలు కల్పించి మంచినీటి సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గిరిజన ప్రాంతాలు పర్యటించి గిరిజన బాధలు కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి మా మన్యం వీరుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను డోలీ మోతల నుంచి బాధలు తప్పించినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గిరిజన ప్రాంతాల్లో ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సదుపా సదుపాయాలు కల్పించి మంచినీటి సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు